First day first shift exam చాలా భయంగా ఉంది అనుకునే వాళ్ళ కోసం ముందు మీరైతే మీ భయాన్ని తీసి పక్కన పెట్టేయండి. ఎందుకంటే మార్చి రెండవ తారీఖు నుండి మార్చి ఇరవయో తారీఖు లోపు ఏదో ఒక రోజు అయితే మన ఎగ్జామ్ అటెండ్ చేయాలి. అది ఫస్ట్ డే అయినా సరే, ఏదో ఒక రోజు అయినా సరే. ఫస్ట్ డేనే మీకు ఎగ్జామ్ కంప్లీట్ అయిపోతే ఒక భారం తగ్గిపోతుంది. ఇప్పటి వరకు మనం ఏం చేసామో ఏం చదివామో అన్నది కాదు, కానీ ఈ నైంటీ మినిట్స్లో మనం ఎగ్జామ్ అనేది ఏ విధంగా అటెండ్ చేసామనేది చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ పేపర్ లెవెల్ ఏ విధంగా ఉంటుంది, ప్రీవియస్ పేపర్లానే ఉంటుందా, ఇంకా డెప్త్కి వెళ్తారా, టైం మేనేజ్మెంట్ ఎగ్జామ్లు ఏ విధంగా చేసుకోవాలి, ఈ నెగిటివ్ మార్కింగ్లో వన్ ట్వంటీకి వన్ ట్వంటీ క్వశ్చన్స్ని అటెండ్ చేయవచ్చా, ఇంకా అలానే నాకు ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి, రా మార్క్స్ ఎన్ని, నార్మలైజేషన్ మార్క్స్ ఎన్ని, ఇంకా ఎగ్జామ్లో మనం చేయకూడని మిస్టేక్స్ గురించి అయితే మెయిన్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఎవరికైతే మార్చి రెండవ తారీఖు నుండి మార్చి ఇరవై వరకు కూడా ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో అయితే. RPF కానిస్టేబుల్ ఎగ్జామ్ అనేది ఈ నైంటీ మినిట్స్తో మనం చేసే యుద్ధం లాంటిది. మనం ఈ టైంని మేనేజ్ చేసుకోగలిగి ఈ నైంటీ మినిట్స్ టైంలో one twenty questions maximum attend చేయగలిగితే మనం సక్సెస్ అయిపోయినట్లే. మార్చి రెండో తారీఖు first day first shift seven థర్టీకి రిపోర్టింగ్ టైం, నైన్కి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. Count down start. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే ఎగ్జామ్ పేపర్ అనేది టైం కిల్ చేసే విధంగా డిజైన్ చేస్తారు. మనం ఈ టైంని సేవ్ చేసుకుని ఎక్కువ క్వశ్చన్స్ అటెండ్ చేయగలిగితే మనం ఎగ్జామ్లో సక్సెస్ అవ్వచ్చు. ఫస్ట్ మనం ఎగ్జామ్లో చేయాల్సిన పని ఏంటంటే one to one twenty questions అన్నీ కూడా మనం చూడగలగాలి. ఈ నైంటీ మినిట్స్ టైంలో మనం ఈ నూట ఇరవై క్వశ్చన్స్ కనుక మనం చూడగలిగినట్లయితే ఎక్కువ క్వశ్చన్స్ అటెండ్ చేయవచ్చు. ఎందుకంటే మనం ఈ నైంటీ మినిట్స్ టైంలో నైంటీ క్వశ్చన్స్ వరకు మనం చూడగలిగినట్లయితే మిగిలిన థర్టీ క్వశ్చన్స్లో మనకి ఒక ఫిఫ్టీన్ క్వశ్చన్స్ తెలిసే అవకాశం ఉందేమో. అందువల్ల ఏంటంటే మనం ఫస్ట్ క్వశ్చన్ నుండి చివరి క్వశ్చన్ వరకు కూడా అన్నీ చూడగలగాలి. మీరైతే టెన్షన్ పడొద్దు, ఎలాంటి నర్వస్గా ఫీల్ అవ్వద్దు, మాటి మాటికి టైంని చూసుకోవద్దు, టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని చెప్పేసి కంగారు పడొద్దు. ఫస్ట్ టెన్ మినిట్స్ మనం చేయవలసిన పని ఏంటంటే one to one twenty questions మనకి ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ తెలుసు అవన్నీ కూడా అటెంప్ట్ చేయాలి. అది అర్థమెటిక్ అవని, రీజనింగ్ అవని, జనరల్ అవేర్నెస్ అవని, మనకి ఎన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ తెలుసు, అసలు పెన్ను అంటే మన పెన్ను యూస్ చేయకుండా మనం ఎన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలమో అవన్నీ కూడా ఫస్ట్ టెన్ మినిట్స్ అటెండ్ చేయగలగాలి. ఈ విధంగా చేసినట్లయితే ఏంటంటే మనకి ఈ వన్ టు వన్ ట్వంటీ క్వశ్చన్స్లో మనకు ఒక అంటే పేపర్ అనేది ఎలా ఉంది ఏంటనేది, ఏ క్వశ్చన్ ఎలా అడుగుతున్నాడు ఏంటనేది ఆల్రెడీ ఒక ఒక అవగాహన వచ్చేస్తుంది పేపర్ గురించి. అయితే మనం ఈ టెన్ మినిట్స్లో ఏంటంటే అసలు మైండ్లోనే క్యాలిక్యులేషన్ చేసే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే మనం చేయగలం. అది అర్థమెటిక్ రీజనింగ్లో మనం చేయగలం. ఇక జనరల్ అవేర్నెస్కి ఏంటంటే అసలు సెకండ్లో మనం క్వశ్చన్ చదివి ఆన్సర్ చేసే క్వశ్చన్స్ అయితే కొన్ని ఉంటాయి. అయితే ఈ టెన్ మినిట్స్లో మనం అర్థమెటిక్ రీజనింగ్ జనరల్ అవేర్నెస్ మొత్తం కలిపి ఒక ట్వంటీ టు థర్టీ క్వశ్చన్స్ అయితే మనం అలాగా మైండ్లోనే క్యాల్కులేషన్ చేసి లేదా చదివేసి ఆన్సర్ చేయగలం. ఇంక ఈ టెన్ మినిట్స్ తర్వాత ఏంటంటే మనం ఫస్టే అర్థమెటిక్ జోలికి వెళ్ళకుండా, ఎందుకంటే కొంతమంది రీజనింగ్ బాగా చేయగలరు, కొంతమంది జనరల్ అవేర్నెస్ బాగా క్వశ్చన్స్ అటెండ్ చేయగలరు. మీరు ఏ సబ్జెక్ట్ అయితే బాగా పర్ఫెక్ట్గా ఉంది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను thirty five questions thirty five attend చేయగలను, లేదా ఫిఫ్టీ జనరల్ అవేర్నెస్కి ఫిఫ్టీ అటెండ్ చేయగలను అనుకుంటారు, దాని మీద ఫోకస్ చేయండి ఎక్కువగా. ఎందుకంటే మీరు అర్థమెటిక్ కనుక టచ్ చేసినట్లయితే ఏదైనా హార్డ్ ప్రాబ్లం ఏదైనా మనకి టచ్ అయిందంటే మాత్రం అక్కడ మన క్యాలిక్యులేషన్ చేస్తూ అక్కడే కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. కాబట్టి ఏంటంటే మనకి ఏ సబ్జెక్టు మనం బాగా పట్టుందో దాని మీద అయితే ఫోకస్ చేయాలి. మనకేంటంటే సెక్షన్ వైజ్గానే క్వశ్చన్ పేపర్ అనేది రెడీ అవుతుంది, కానీ మనం దేని మీద అయితే ఎక్కువ మనం ఫోకస్ చేయగలమో దాని నుండి అయితే మనం స్టార్ట్ చేసుకున్నట్లయితే ఇప్పుడు ఎక్కువ క్వశ్చన్స్ అటెండ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనకి నైంటీ మినిట్స్ టైం అనేది చాలా ఇంపార్టెంట్. మనం దేని గురించి ఆలోచించొద్దు, ఓన్లీ ఎగ్జామ్ మీదే ఫోకస్ చేయండి. మన కంటి ముందు ఉండే మానిటర్, మన చేతిలో ఉండే మౌస్, ఇవే మనకి. ఓన్లీ ఎగ్జామ్ మీదే ఫోకస్ చేయండి. దేని గురించి టెన్షన్ పడొద్దు, నర్వస్గా ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే టెన్షన్లో మనం తెలిసిన క్వశ్చన్స్ను కూడా మిస్టేక్ చేస్తూ ఉంటాం, క్యాలిక్యులేషన్స్ కూడా మనకి కరెక్ట్గా రావు. మీకు ఏంటంటే ఈ నైంటీ మినిట్స్ ఫోకస్ అంతా కూడా ఎగ్జామ్ మీద కూల్గా ఉండండి, మైండ్ని ప్రశాంతంగా ఉంచుకోండి, ఎలాంటి టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఎగ్జామ్ అయితే రాయండి. ఇంతకుముందు ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కి పేపర్ లెవెల్ ఏ విధంగా ఉందో ఇప్పుడు కూడా అంతే ఉంటుంది. మన టెన్త్ స్టాండర్డ్స్ కాబట్టి బేసిక్ లెవెల్లో ఉంటుంది. క్వశ్చన్ అనేది వన్ లైన్ క్వశ్చన్ అడుగుతారు, డైరెక్ట్ క్వశ్చన్స్ అడుగుతారు. కాబట్టి ఏంటంటే మీరు ఆల్రెడీ ఎవరైతే సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ అటెండ్ చేస్తున్నారో వాళ్ళకైతే కొంత అవగాహన ఉండి ఉండేది ఎగ్జామ్ మీద. మీరు ఎవరైతే ఫస్ట్ అటెంప్ట్ చేస్తున్నారో కానిస్టేబుల్కి మీరైతే కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆ డైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి. కొన్ని క్వశ్చన్స్ మాత్రం అర్థమెటిక్లో ఒక థర్టీ ఫైవ్ క్వశ్చన్స్లో మనకి ఫైవ్ టు టెన్ క్వశ్చన్స్ అనేవి టైం టేకింగ్ తీసుకుంటాయి అంతే. అవి కూడా మనం కొంచెం కొంచెం టైం తీసుకున్నట్లయితే అవి కూడా మనం అటెండ్ చేయవచ్చు. ఆ టైం మనం ఏ విధంగా సేవ్ చేసుకోవాలంటే మనకి ఎన్ని క్వశ్చన్స్ మనకు అన్నీ తెలుసో ముందు వాటిని అటెంప్ట్ చేసుకున్నట్లయితే మనం సేవ్ చేసుకున్న ప్రతి సెకండ్ కూడా మనకి అర్థమెటిక్లో ఎక్కువ టైం టేకింగ్ తీసుకున్న ప్రాబ్లమ్స్కి యూజ్ అవుతుంది. అందువల్ల ఏంటంటే అర్థమెటిక్లో టఫ్గా ఇచ్చిన క్వశ్చన్స్ని కూడా మనం అటెండ్ చేయగలుగుతున్నామంటే మనం కట్ ఆఫ్ని క్రాస్ చేసినట్లే. తర్వాత నెగిటివ్ మార్కింగ్లు ఏంటంటే వన్ ట్వంటీకి వన్ ట్వంటీ క్వశ్చన్స్ అటెండ్ చేయొద్దు. మీకు ఎన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ కాన్ఫిడెంట్గా తెలుసు అన్ని క్వశ్చన్స్ అటెండ్ చేయండి. తెలియకపోయినా ఏదో ట్రై చేద్దాంలే అని చెప్పేసి ఆ ఎక్కువ క్వశ్చన్స్ అయితే తెలియకపోయినా అటెండ్ చేయొద్దు. మీకు వచ్చిన మార్క్స్ కూడా మీరు కోల్పోతారు నెగిటివ్ మార్కింగ్లో. నార్మలైజేషన్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి మనకి స్కోర్ ఇంక్రీజ్ అవుతుంది. ఎగ్జామినేషన్ తర్వాత మనకి షిఫ్ట్ కనుక హార్డ్గా వచ్చినట్లయితే ఎక్కువ స్కోర్ ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి మీకు ఎన్ని క్వశ్చన్స్ తెలుసో వాటి వరకు అటెండ్ చేయండి. ఎగ్జామ్లో మీరు తెలుగు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు ఇంగ్లీష్లో కూడా ఆ క్వశ్చన్ చేంజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత అర్థమెటిక్ క్వశ్చన్స్ అటెండ్ చేసేటప్పుడు ఏదైనా క్యాలిక్యులేషన్స్ కానీ ఏదైనా టైం తీసుకున్నట్లయితే దాని దగ్గర టైం వేస్ట్ చేయొద్దు. నెక్స్ట్ ప్రాబ్లం మీరు చేయగలరేమో, ఇంకా ఈజీగా ఉండిద్దేమో, నెక్స్ట్ ప్రాబ్లంకి వెళ్ళిపోండి. ఒక అర్థమెటిక్లో ఏదైనా మీరు ప్రాబ్లం అటెండ్ చేసి దాని దగ్గరే ఉండిపోవద్దు. మీకు ఆన్సర్ రానట్లయితే వెంటనే నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోండి. ఇక్కడ మనకి టైం సేవ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకేంటంటే మనకున్న టైంలో ఎక్కువ ప్రాబ్లమ్స్ని మనం అటెండ్ చేయగలగాలి, అప్పుడే మనకి మంచి స్కోర్ అయితే వస్తుంది. జనరల్ అవేర్నెస్కి అయితే మనం ఫిఫ్టీ మార్క్స్ అనేవి జస్ట్ చదివి ఆన్సర్ చేయగలిగేవి కాబట్టి మిగిలినవి ఏంటంటే మనకి అర్థమెటిక్ రీజనింగ్లో టైం తీసుకుంటాయి. ఎక్కువ మనం స్కోర్ చేయగలిగే సబ్జెక్ట్ వచ్చేసరికి రీజనింగ్. కాబట్టి మ్యాక్సిమం స్కోర్ చేయడానికి ట్రై చేయండి రీజనింగ్ దగ్గర. ఆన్సర్ చేసేటప్పుడు ఆప్షన్స్ కూడా ఒకటికి రెండు సార్లు పరిశీలించండి. ఎందుకంటే మనకి స్టేట్మెంట్ అండ్ కన్క్లూజన్ ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఏంటంటే మనకి ఆప్షన్స్ కూడా ఒకేలా ఉంటాయి. అందువల్ల ఏంటంటే మనం ఆన్సర్ చేసేటప్పుడు ఆప్షన్స్ కూడా ఒకటికి రెండు సార్లు అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ టైం అనిపిస్తుంది మనకి నైంటీ మినిట్స్ టైం అనేది ఎంత తొందరగా కంప్లీట్ అయిపోతుందని. కాబట్టి ఏంటంటే మనం చాలా అంటే టైం మేనేజ్మెంటే చాలా ఇంపార్టెంట్ అనమాట కాంపిటేటివ్ ఎగ్జామ్లో. నార్మల్గా అయితే మనకు అదే క్వశ్చన్ పేపర్ని టూ అవర్స్ లేదా త్రీ అవర్స్ టైం తీసుకుని చేయమంటే ఎవరేం చేస్తారు.
గల్లీలో సిక్స్ ఎవడన్నా కొడతాడు, స్టేడియంలో కొట్టేవాడికి ఒక రేంజ్ ఉంటుంది.
ఇన్ టైంలో ఎక్కువ క్వశ్చన్స్ అటెండ్ చేసేవాళ్ళు సక్సెస్ అవ్వగలరు. మనం ఇన్ టైంలో ఎక్కువ క్వశ్చన్స్ అటెండ్ చేయాలంటే మోర్ ప్రాక్టీస్, ఎక్కువ ప్రాక్టీస్ చేసినట్లయితే ఈజీగా మనం అటెండ్ చేయొచ్చు. అలానే ఎగ్జామ్ హాల్లో ఎలాంటి టెన్షన్ తీసుకోకుండా ఎగ్జామ్ మీద ఫోకస్ చేసినట్లయితే ఈజీగా అటెండ్ చేయవచ్చు. మన టార్గెట్ వన్ ట్వంటీకి వన్ ట్వంటీ కొట్టడం కాదు, ఆర్పిఎఫ్ జాబ్ కొట్టడం. ఒకవేళ R P F job target one twenty అయితే మన టార్గెట్ కూడా వన్ ట్వంటీనే. గుర్తుంచుకోండి, ఇది మీకు లాస్ట్ ఎగ్జామ్ అవ్వాలి, ఇక్కడే మీరు సక్సెస్ అవ్వాలి. ఎగ్జామ్లో నాకు వచ్చిన మార్క్స్ వచ్చేసరికి ఆ raw marks eighty four, normalization ninety seven marks అయితే వచ్చింది. అప్పుడు ఆ షిఫ్ట్ అనేది కొంచెం మీడియం లెవెల్లో ఉంది కాబట్టి మార్క్స్ అయితే ఇంక్రీజ్ అయినాయి. ఇప్పుడు కూడా పేపర్ అనేది బేసిక్ లెవెల్లోనే ఉంటుంది. కానిస్టేబుల్ పేపర్ అనేది మనకి టెన్త్ స్టాండర్డ్స్ కాబట్టి బేసిక్ లెవెల్లోనే ఉంటుంది. ఇక్కడ మనకి ఈవెంట్స్ కూడా హార్డ్ కాబట్టి ఇక్కడ మనం టైట్ చేసేయడు, ఎందుకంటే ఈవెంట్స్ కూడా చాలామంది డిస్క్వాలిఫై అయిపోతారు కాబట్టి ఆ పేపర్ అనేది ఏ క్వశ్చన్ అయినా సరే వన్ లైన్ క్వశ్చన్ ఉండేది, మరి టూ త్రీ లైన్స్ లేదా ఫైవ్ లైన్స్ క్వశ్చన్ ఏమి ఉండదు. బేసిక్ లెవెల్లో పేపర్ ఉంటుంది. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఫస్ట్ డే ఫస్ట్ షిఫ్ట్ కానీ ఫస్ట్ డే ఎగ్జామ్ రాస్తున్నారో మీరు కంగారు పడకుండా ఒకసారి మీరు క్వశ్చన్స్ అన్నీ అటెండ్ చేసిన తర్వాత ఒకసారి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. జనరల్ అవేర్నెస్ ఎన్ని అటెండ్ చేశారు, అర్థమెటిక్లు ఎన్ని అటెండ్ చేశారు, రీజనింగ్లు ఎన్ని అటెండ్ చేశారు అని ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. మీ మనసుకే అర్థమైపోతుంది మీరు క్వాలిఫై అవుతున్నారా లేదని చెప్పేసి. ఇంకా ఏమైనా క్వశ్చన్స్ మీకు తెలిసినట్లయితే, మీరు అటెండ్ చేయగలిగినట్లయితే అవి కూడా అటెండ్ చేయండి. ఈ నోటిఫికేషన్లో మీ అందరూ కూడా ఉద్యోగాలు సాధించాలి. మీ అందరూ కూడా ఆల్ the best. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది, దాన్ని మీరే కంప్లీట్ చేయాలి. Thank you.